ఇప్పటి వరకు సేకరించిన జనకుల గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. కాపు 90 intiperlu, కమ్మ 4 intiperlu, రెడ్డి 3 intiperlu, వెలమ 1 intiperu. ఇప్పటి వరకు సేకరించిన జనకుల గోత్రంలో ఉన్న intiperlu, ఉపకులాలు. intiperu అంకం, కాపు జనకుల gotram. intiperu అంబుల, కాపు జనకుల gotram. intiperu అమ్రాజుల, కాపు జనకుల gotram. intiperu అనుగుల, కాపు జనకుల gotram. intiperu అరిశెట్టి, కాపు జనకుల gotram. intiperu అలత్తూరు, కాపు జనకుల gotram. intiperu అల, కాపు జనకుల gotram. intiperu అళహరి, కాపు జనకుల gotram. intiperu ఆమంచి, కాపు జనకుల gotram. intiperu కంచుమర్తి, కాపు జనకుల gotram. intiperu కలరి, కాపు జనకుల gotram. intiperu కారుమూరి, కాపు జనకుల gotram. intiperu కాసెట్టి, కాపు జనకుల gotram. intiperu కొందుల, కాపు జనకుల gotram. intiperu కొచ్చారు, కాపు జనకుల gotram. intiperu కొట్టే, కాపు జనకుల gotram. intiperu కొప్పిరెడ్డి, కాపు జనకుల gotram. intiperu కోరెబోయిన, కాపు జనకుల gotram. intiperu కోల, కాపు జనకుల gotram. intiperu గంటిపర్తి, కమ్మ జనకుల gotram. intiperu గండపనేని, కమ్మ జనకుల gotram. intiperu గండిపర్తి, కమ్మ జనకుల gotram. intiperu గట్టి, కాపు జనకుల gotram. intiperu గాదంశెట్టి, కాపు జనకుల gotram. intiperu గుండబోలు, కాపు జనకుల gotram. intiperu గుండుబోగుల, కాపు జనకుల gotram. intiperu గుడి, కాపు జనకుల gotram. intiperu చవ్వాకుల, కాపు జనకుల gotram. intiperu చింతం, కాపు జనకుల gotram. intiperu చింత, కాపు జనకుల gotram. intiperu చిన్నాల, కాపు జనకుల gotram. intiperu చిలమకుర్తి, కాపు జనకుల gotram. intiperu చెలంకూరి, కాపు జనకుల gotram, intiperu Chebrolu. కాపు జనకుల gotram, intiperu Chopparapu. కాపు జనకుల gotram, intiperu Jakkampudi. కాపు జనకుల gotram, intiperu Janapareddy. కాపు జనకుల gotram, intiperu Javvadi. కాపు జనకుల gotram, intiperu Jujagiri. కాపు జనకుల gotram, intiperu Jonna. కాపు జనకుల gotram, intiperu Takasi. కాపు జనకుల gotram, intiperu Tadi. కాపు జనకుల gotram, intiperu Timmana. కాపు జనకుల gotram, intiperu Tummala. కాపు జనకుల gotram, intiperu Telagam Shetty. కాపు జనకుల gotram, intiperu Telaganeeni. కాపు జనకుల gotram, intiperu తెలుసుకోవాలి. తెలుసుకోవాలి. జనకుల gotram, intiperu Thota. కాపు జనకుల gotram, intiperu Thotakura. కాపు జనకుల gotram, intiperu Dusanapudi. కాపు జనకుల gotram, intiperu Naraharisetti. కాపు జనకుల gotram, intiperu Nagisetti. కాపు జనకుల gotram, intiperu Namala. కాపు జనకుల gotram, intiperu Nimmala. కాపు జనకుల gotram, intiperu Pagadala. కాపు జనకుల gotram, intiperu Panuganti. కాపు జనకుల gotram, intiperu Palakamsetti. కాపు జనకుల gotram, intiperu Pilla. కాపు జనకుల gotram, intiperu Pilleti. కాపు జనకుల gotram, intiperu Pulakandam. కాపు జనకుల gotram, intiperu Polasam. కాపు జనకుల gotram, intiperu Polabattula. కాపు జనకుల gotram, intiperu Poluru. కాపు జనకుల gotram, intiperu bus. కాపు జనకుల gotram, intiperu Bethamsetti. కాపు జనకుల gotram, intiperu Bommareddy. రెడ్డి జనకుల gotram, intiperu Bommu. కాపు జనకుల gotram, intiperu Bojau. వెలమ జనకుల gotram, intiperu Bodapati. కాపు జనకుల gotram, intiperu Bachu. కాపు జనకుల gotram, intiperu Mancham. కాపు జనకుల gotram, intiperu Mavuluri. కాపు జనకుల gotram, intiperu Muta.
కాపు జనకుల గోత్రం intiperu ముత్తిరెడ్డి. కాపు జనకుల గోత్రం intiperu ముమ్మడిశెట్టి. కాపు జనకుల గోత్రం intiperu ముమ్మిడి. కాపు జనకుల గోత్రం intiperu ములగల. కాపు జనకుల గోత్రం intiperu మోదుగ. కాపు జనకుల గోత్రం intiperu ఎర్రాగోపు. కాపు జనకుల గోత్రం intiperu రంగన. కమ్మ జనకుల గోత్రం intiperu రామిశెట్టి. కాపు జనకుల గోత్రం intiperu రావులపల్లి. కాపు జనకుల గోత్రం intiperu రెడ్రౌతు. కాపు జనకుల గోత్రం intiperu రొక్కం. కాపు జనకుల గోత్రం intiperu లెక్కల. రెడ్డి జనకుల గోత్రం intiperu వంకమల్ల. కాపు జనకుల గోత్రం intiperu వకడ. కాపు జనకుల గోత్రం intiperu వర్రే. కాపు జనకుల గోత్రం intiperu వల్లిగారి. కాపు జనకుల గోత్రం intiperu వీరిశెట్టి. కాపు జనకుల గోత్రం intiperu సిరిమపురెడ్డి. రెడ్డి జనకుల గోత్రం intiperu సన్నల. కాపు జనకుల గోత్రం intiperu సయ్యపురెడ్డి. కాపు జనకుల గోత్రం intiperu సింగంశెట్టి. కాపు జనకుల గోత్రం intiperu సిరసాని. కాపు జనకుల గోత్రం intiperu సీర్ల. కాపు జనకుల గోత్రం intiperu సుంకర. కాపు జనకుల గోత్రం intiperu సుందర. కాపు జనకుల గోత్రం intiperu శెట్టి. కాపు జనకుల గోత్రం.